అనగనగా ఒక చిన్న గ్రామంలో రాము అనే ఓ పేద కూలీ జీవించేవాడు. అతను రోజు అడవిలోకి వెళ్లి చెట్లు నరికి ఆ కట్టెలు అమ్మి తన జీవనం సాగించేవాడు. అతనికి ఒక్కటి మాత్రమే గొడ్డలి ఉండేది. అది ఒక పాత ఇనుప గొడ్డలి. అది అతని కుటుంబాన్ని పోషించే సాధనం కావడం వల్ల అతనికి ఎంతో ఇష్టమైనదిగా ఉండేది. రోజు మాదిరిగానే కట్టెలు కొట్టి అమ్ముకోడానికి అతను అడవిలో పెద్ద చెట్టును నరుకుతున్నాడు. ఆ సమయంలో అనుకోకుండా అతనికి ఇష్టమైన గొడ్డలి జారి దగ్గరలో ఉన్న నదిలో పడిపోయింది. నది లోతుగా ఉండి ప్రవాహం ఎక్కువగా ఉండటం వల్ల అతను దానిని తిరిగి తీసుకోలేకపోయాడు. బాధతో నది ఒడ్డున కూర్చుని ఏడవసాగాడు. తన జీవనాధారం అయిన గొడ్డలిని పోగొట్టుకున్నందుకు వేదన చెందాడు. అతని బాధ చూడలేక అప్పుడు ఆ నదిలో నుండి ఒక దేవుడు బయటికి వచ్చాడు. ఆ దేవుడు అతని ఇలా అడిగాడు.
ఓ భక్త, ఏమైంది? నీవు ఎందుకు ఏడుస్తున్నావు?
అని అడిగాడు. రాము తన కథను దేవుడికి వివరించాడు. అప్పుడు దేవుడు రాముని పరీక్షించటానికి నీటిలోకి మునిగి బంగారు గొడ్డలిని తీసుకొచ్చి అతనికి చూపించి,
భక్త, ఇది నీ గొడ్డలేనా?
అని అడిగాడు. వాడు వెంటనే,
కాదు ప్రభు, అది కాదు. నా గొడ్డలి ఇనుపది, పాతది.
అని అన్నాడు. దేవుడు మళ్లీ నీటిలోకి మునిగి వెండి గొడ్డలిని తీసుకొచ్చి ఇలా అడిగాడు.
భక్త, ఇది చూడు, ఈ గొడ్డలి నీదేనా?
కాదు ప్రభు, ఇది వెండి గొడ్డలి. నాది పాత ఇనుము గొడ్డలి, ఇది కాదు.
అని అన్నాడు. తర్వాత దేవుడు చివరికి రాము యొక్క ఇనుప గొడ్డలిని తీసుకొచ్చి చూపించాడు. రాము ఆనందంతో,
ప్రభు, ఇదే ఇదే ఈ గొడ్డలి నాదే.
అని చెప్పాడు. దేవుడు అతని నిజాయితీకి ముగ్ధుడై బంగారం, వెండి, రాము యొక్క ఇనుప గొడ్డళ్లని అతనికి బహుమానంగా ఇచ్చాడు. అప్పుడు రాము ఎంతో సంతోషించి ఆనందంతో ఇంటికి వెళ్ళాడు. తన నిజాయితీ వల్ల అతనికి అదృష్టం వరించింది.